ఆత్మీయ తండ్రి డెబ్బై ఆరవ జన్మదిన సందర్భంగా ఈరోజు డిప్యూటీ డైరెక్టర్స్ కూడా బహుమతులను సిద్ధం చేశాము. మరి వారికి బహుమతులను అందించడానికి ఆత్మజ్ఞాని, దైవజ్ఞాని, క్రీస్తు సామ్రాజ్య రథసారథి, Bible Open Universes India International director జయశాలి శ్రీ పిడి సుందర్రావు గారు సిద్ధంగా ఉన్నారు. మరి వారి చేతుల మీదుగా బహుమతులను అందుకోవడానికి డిప్యూటీ డైరెక్టర్స్ అందరినీ కూడా సిద్ధపడవలసిందిగా కోరుతున్నాము. మరి ముందుగా All India True Christian Council Trust National General Secretary Captain K Satyasheelarao గారిని ఆహ్వానిస్తున్నాము. ఫోటోగ్రాఫర్స్ ఫొటోస్ చాలా జాగ్రత్తగా తీయండి. మీ హర్షధ్వానాలు వినబడటం లేదు. తర్వాత బి రాజేంద్ర బాబు గారు, Rayalaseema deputy director B Rajendra Babu గారిని ఆహ్వానిస్తున్నాము. తమిళనాడు డిప్యూటీ డైరెక్టర్ బాబురావు గారిని ఆహ్వానిస్తున్నాము. Andhra zone deputy director K Upendra గారిని ఆహ్వానిస్తున్నాము. బాబురావు గారు ఫోటో ప్లీజ్. అదేవిధంగా women's wing deputy director Y Shebadevi గారిని ఆహ్వానిస్తున్నాము.
బాబు గారికి కూడా.
అదేవిధంగా జాయింట్ డైరెక్టర్ లాజరస్ ప్రసన్నబాబు గారిని కూడా ఆహ్వానిస్తున్నాము. శీతాకాలంలో అందరికీ అవసరమైనదే కాబట్టి.
అలానే మన మధ్యలో ఉన్న మరి పిఏ టు the director గారికి కూడా మరి జయశీల గారిని అందించవలసిందిగా కోరుతున్నాము. బెడ్షీట్ బెడ్షీట్ ఇవ్వండి, బ్లాంకెట్. ఓకే.